హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. నాగుల చవితి అంటారు, నాగుల పంచమి అంటారు. మాకైతే చవితి అనేది అలవాటు అనమాట. నాగుల చవితి పండగ అంటాము. ఎంతమంది పుట్టలో పాలు పోస్తున్నారు? మా ఇంటి ఆచారం అయితే పుట్టకు పాలు పోసేది కాదంట, జస్ట్ విగ్రహాలకైతే అభిషేకం లాగా చేస్తారు. నేనైతే ఈ ఇయర్ ఇంకా చేయలేదు, చేయాలి. నెక్స్ట్ వీక్ అయితే చేస్తాము, ఊరు వెళ్తాం కాబట్టి. ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గేస్తున్నా. ఫుల్ వర్షం అండి, 2 డేస్ బాగా పడింది. అలా అని చెప్పి పెద్దగా పడట్లేదు, చిన్నగా వర్షం అయితే పడతా ఉండింది. ఒకరోజు ముగ్గు అయితే వేయలే ఇంటి ముందు. మరుసటి రోజు అయితే వర్షం తగ్గింది కదా అని వేసినాం. తర్వాత వెంటనే వర్షం వచ్చింది అనుకోండి, అది వేరే విషయము. ముగ్గు అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే కదా. వర్షం పడినప్పుడు ఎంత జాగ్రత్తగా నడుద్దామన్నా కింద పడ్డం మాత్రం ఖాయము, ఎవరమో ఒకరము. నేనైతే పడలేదులేండి, మా అమ్మ కూడా కాలు జారిందంట. చాలా జాగ్రత్తగా నడుస్తూ ఉంది పాపం, బ్యాక్ పెయిన్ ఉంది కదా, అది ఇంకా కింద పడిందంటే ఇంక అంతే సంగతులు. ఇంటి ముందు ముగ్గు అయితే పెట్టాను కదా, షార్ట్ వీడియో కూడా చాలా బాగుండింది. అదే రోజు అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత టిఫిన్ కూడా చేయలేదు. టైం ఇప్పుడు 10:30 అవుతుందేమో, టిఫిన్ కూడా చేయలేదు. కంటిన్యూగా పని చేస్తూనే ఉన్నాము. ఈరోజు కొంచెం వర్క్ అయితే ఉంది, బయటకైతే వెళ్ళాలన్నమాట. అమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు కదా, హాస్పిటల్కి తీసుకెళ్దామంటే అమ్మ హాస్పిటల్ వద్దు ఏమొద్దు నాకు బాగుంది. షుగర్ టెస్ట్ అయితే ఇంట్లో చేసాము, నార్మల్గానే ఉంది, షుగర్ అయితే కంట్రోల్లో ఉంది. అదే హెడేక్ ఎక్కువ అవ్వడం వల్ల ఆలోచనల వల్లనే కళ్ళు తిరిగి అయితే పడిపోయిందనమాట. బీపీ కూడా చెక్ చేయించినాము. ఇంటి దగ్గర డాక్టర్స్ ఉంటారు కదా, ఆర్ఎంపీ డాక్టర్స్ అని చెప్పేసి వాళ్ళనైతే పిలిచి చూపించాము. వాళ్ళంటే మాకు తెలిసిననే అనమాట అన్న, అందుకని చెప్పేసి చూస్తే బాగానే ఉంది అంతా, ఏం పర్లేదని అయితే అన్నారనమాట. ఇంట్లో అయితే ఖచ్చితంగా షుగర్ ఉన్నప్పుడు మనకి షుగర్ తగ్గినా ఎక్కినా, ఎక్కితే మాత్రం కంట్రోల్ అవ్వడం కొంచెం కష్టం, కానీ తగ్గిందంటే వెంటనే ఏదైనా కూల్ డ్రింక్ అంటే కూల్ డ్రింక్ కానీ బిస్కెట్ కానీ లేదంటే చాక్లెట్ కానీ తింటే వెంటనే నార్మల్ అవుతుంది. మా ఇంట్లో ఖచ్చితంగా ఉంటాయి, భయం అనమాట ఏ టైంలో ఎట్లుంటుందో అని చెప్పేసి. పండగ రోజు అయితే ఇంకా బయటికి వెళ్ళాలి, పని పడింది. ఏం పని అంటే రిజిస్ట్రేషన్ అయితే చేస్తామన్నారండి. చాలా రోజులకు కుదిరింది, చాలా హ్యాపీగా ఉంది, అవుతుందని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. దీనికోసం చేసిన ఎన్ని రోజులు పడ్డ కష్టం అంతా ఈ రోజుతో పోతుంది కదా అని చెప్పేసి ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినాము. ఇంకా అవ్వలేదు రిజిస్ట్రేషను, వెళ్ళాలన్నమాట. వెళ్ళే ముందే నేను హడావిడిగా పనులన్నీ చేసిపోతున్నా. అమ్మని పని చేయనివ్వద్దు, మా అమ్మ అయితే పని నేను చేస్తాను పో వంట వచ్చేసరికి మీరు అనింది. అయినా కానీ నేను వద్దు అని చెప్పిన, ఎందుకంటే రెస్ట్ తీసుకోవాలి, ఇంకా కొంచెం ఇంకా వీక్గానే ఉంది మా అమ్మని మీరు చూస్తున్నారు కదా అని చెప్పేసి అమ్మకి సపరేట్గా చేస్తున్నా. ఎందుకనంటే ఆలు అమ్మ తినకూడదు, ఆలునే కాదు కొన్ని కొన్ని వంటలు మా అమ్మ తినకూడదు కాబట్టి అమ్మకొకటి మాకొకటి చేయాలి. అందుకే మేము ఆలు తినడమే మానేస్తున్నాం. ఇంకా చాలా రోజులైంది అని చెప్పి మా అమ్మ తీసుకొని వచ్చింది, తెచ్చి కూడా చాలా రోజులైంది ఆలు, అవి కూడా కొన్ని కుళ్ళిపోయినాయి. ఇంకా ఈ కొన్నైనా చేద్దామని చెప్పి చేస్తున్నాను నేను. బంగాళదుంపలు అయితే ఉడకబెట్టి తాలింపు అయితే వేద్దాం అనుకున్నాము. ఇంకా అమ్మకైతే బెండకాయ ఫ్రై చేద్దామని అనుకున్నాను అనమాట. వాళ్ళు నేను స్నానం చేసి వచ్చే లోపలనే టిఫిన్ అందరు చేసినారు, సామాన్లు అన్నీ వేసినారనమాట.
ఆల్రెడీ సామాన్లన్నీ కడిగి నేను ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళినాను. మా వాళ్ళు మళ్ళీ అన్ని ప్లేట్లు అవన్నీ పెట్టినారు. కోపం వచ్చింది నాకు, కడగచ్చు కదా తిన్న ప్లేట్లు వెంటనే. వాళ్ళు కూడా హడావిడిలో ఉన్నారు, డబ్బులు కౌంట్ చేసుకుంటా ఉన్నారు. నాకు ఇస్తే నాకు అస్సలు కౌంట్ చేయడమే రాదు. మీలో ఎంతమందికి అమౌంట్ బాగా లెక్క పెట్టడం వచ్చో చెప్పండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను కానీ మా అమ్మ కానీ అసలు డబ్బులు కౌంట్ చేయలేము. నేనన్నా కొంచెం బెటర్, బాగానే చేస్తా. అమ్మ అసలు పట్టుకోలేదన్నమాట. కత్తెరతో పట్టుకోకూడదు అంటారు కదా, మా అమ్మ అట్లనే పట్టుకుంటుంది. నేనైతే కత్తెర పట్టను కానీ నార్మల్గా పట్టుకుంటాను, కానీ టకటక కౌంట్ చేయలేనన్నమాట. మా వాళ్ళు నోట్లు 1, 2, 3 అట్లా 50 ఉంటే ఇంత, 10 ఉంటే ఇంత అంటారు కదా, నాకు అట్లా రాదు. 200, 400 అట్లా లెక్క పెడతా అనమాట. మా బావ అయితే చిన్నపిల్లల మేలు నీకన్నాను అంటాడు. అంత బాగా కౌంట్ చేయడం ఎవరికి వచ్చో ఖచ్చితంగా చెప్పండి. అమౌంట్ లెక్క పెట్టడం అనేది రావాలి. వాళ్ళంతా ఇంకా సర్దుకుంటున్నారనమాట. అమౌంట్ అంతా 3 మంత్స్ నుంచి తెచ్చినాం కదా, కొంచెం పర్సనల్ యూజ్ కూడా వాటిలోంచి తీసి వాడుకున్నారనమాట. అవంతా ఒక చోట పెట్టడానికైతే ట్రై చేస్తూ ఉన్నారు మా వాళ్ళు. అందులో నేనైతే ఇంకా వంట చేద్దాం అనుకున్నా. ఉదయాన్నే మా అమ్మ అయితే జొన్న రొట్టె చేసేసుకుందండి. ఇంకా ఏం టిఫిన్ బాగా వస్తే ఉగ్గాని ఉగ్గాని అమ్మ తినకూడదు. ఇంకా 3 డేస్ నుంచి అన్నమే పెడుతున్నాము. డైట్ అయితే ఏం చేయలేదన్నమాట, హెల్త్ ఆల్రెడీ బాగాలేదు కాబట్టి. ఇంకా నేను తిన్నాను ఉగ్గాని, మీరు చేసుకోండి అమ్మ అని చెప్పింది. ఉగ్గాని చూపిస్తే మీరు నవ్వుతారని చెప్పి నేనేం చూపించలేదులేండి. చూపించేంత టైం లేదు. ఫస్ట్ టకటకా ఇంకా పండగ కదా, బండలు తుడుచుకోవాలి, అందరు స్నానాలు చేయాలి, రెడీ అవ్వాలి. అమ్మ అయితే నిన్న కూడా స్నానం చేయలే, మొన్న మొన్న చేసింది అనుకుంటా. జ్వరం వచ్చింది లైట్గా, ఇంకా వద్దని అరిచినామన్నమాట. అంటే నీ వీడియో కనిపిస్తున్నా కదా, వాళ్ళందరూ నన్ను ఏమనుకుంటారో అనింది. మీరు ఎవరు మా అమ్మని బ్యాడ్గా అనద్దండి స్నానం చేయలేదని, మేమే అరిచామన్నమాట. స్నానం చేస్తే మళ్ళీ జ్వరం ఎక్కువవుతుంది అని చెప్పేసి వద్దని చెప్పాము, లైట్గా ఫీవర్ ఉండిందని చెప్పేసి. సరే సరేలే అనిందనమాట. మా అమ్మకు తెలుసు ఖచ్చితంగా అంటారనేసి, అందుకే మా అమ్మ ముందుగానే చెప్తా ఉంది నా గురించి, మళ్ళీ వాళ్ళు ఏమన్నా అంటారు అనేసి. ఇంకా అమ్మకైతే కొంచెం బెండకాయలు తెచ్చింది నిన్న. మార్కెట్ కాదు, బయటకు వెళ్ళి తెచ్చారు కదా కూరగాయల షాప్ నుంచి. ఫ్రెష్గా ఉన్నాయి బెండకాయలు, పర్వాలేదు బాగానే ఉన్నాయన్నమాట. బెండకాయ అయితే కొంచెం ఫ్రై చేద్దామని చెప్పిన. నేను చేసుకుంటాలేమ్మా ఏదో ఒకటి పచ్చడి చేసుకుంటాలే అనింది. పచ్చడి తింటే రోజు కడుపులో మంట అనిపిస్తుంది కదా, వద్దని చెప్పిన. అదిగాక వీళ్ళకి కొర్రన్నం తినే వాళ్ళకి కొంచెం వేడి చేస్తుంది ఎట్లయినా కానీ, నార్మల్గా అన్నం తినే వాళ్ళకి కొంచెం వేడి తక్కువ ఉంటుంది. అందుకని నేనే ముందు చేస్తున్నాను అనమాట. మా బావ అయితే హడావిడి హడావిడిగా చేస్తా ఉన్నావు, ఏమంత అవసరము, బయట నుంచి తెచ్చుకుంటాం కదా అని అంటే, బయట నుంచి తెచ్చుకుంటే మేము మాత్రమే తినగలుగుతాం, మా అమ్మ తినలేదు కదా. ఖచ్చితంగా మా అమ్మ ఈరోజు కొర్రన్నం తినాలి, 3 డేస్ నుంచి వైట్ రైసే తింటా ఉంది. అందుకని వద్దులే బాబా నేను చేస్తాను కర్రీస్ మాత్రమే అని చెప్పిన. అంతలో స్నానానికి నీళ్ళు అయితే పెడుతున్నా, ఒకరికొకరికి స్నానానికి నీళ్ళు కాగుతూ ఉన్నాయి గ్యాస్ మీద. మా నాన్నకి మా అమ్మ రెడీ చేస్తూ ఉంది, ఏమంటారు బటన్స్ ఉంటాయి కదా హ్యాండ్స్కి, అవైతే పెడతా ఉంది. నేను అప్పుడు అంటా ఉన్నా, రికార్డ్ అవుతుంది రికార్డ్ అవుతుందని. మా అమ్మ పో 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 అంటా ఉంది, వాళ్ళు అన్ని రికార్డ్ చేసుకుంటుందండి అన్నీ అని చెప్పేసి. బాగుంటారు మా అమ్మ మా నాన్న, వాళ్ళని చూస్తే మేము కూడా ఇలా ఉండాలి అని అయితే అనుకుంటాం. ఏ రోజు చిన్న విషయానికి కూడా వాళ్ళు కూర్చొని పెద్ద గొడవలు చేసుకున్నట్టు అట్లా ఏం లేదనమాట. ఏదన్నా సమస్య వచ్చినప్పుడు సామరస్యంగా పరిష్కారం చేసుకుంటారు. ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. అయితే మా నాన్న మా అమ్మ చెప్పిన సలహాలు ఏవి తీసుకోడండి. మా నాన్న సొంతంగా ఆలోచిస్తాడనమాట. మా అమ్మకి అదే కోపము, నేను చెప్పిన మాట ఎందుకు వినవని. తర్వాత నష్టం జరిగిన తర్వాత ఓహో! నువ్వు చెప్పింది వినింటే బాగుండు కదా అంటాడు. నా చిన్నప్పటి నుంచి ఇంతవరకు ఇప్పటికి కూడా అదే జరుగుతూ ఉంది. మా నాన్న అయితే ఫస్ట్ వినడు, బావ కూడా అంతే. ఫస్ట్ ఏదైనా చెప్పినాను అనుకోండి, నీకేం తెలుసులే తిక్కదానా అంటాడనమాట. తర్వాత దాని నుంచి ఏదైనా నష్టం వచ్చినప్పుడు అబ్బా వినింటే బాగుండు కదరా, సరేలే ఈసారి విందాంలే అంటాడు. ఎవరైనా అంతే, అబ్బాయిలు అమ్మాయిలు చెప్పిన మాట వినరు. అది అబ్బాయిలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా ఫస్ట్ నుంచి వస్తున్న ఆచారం అనుకుంటా అది. ఆడవాళ్ళు చెప్తే మేమేం వినాలి అని అయితే అనుకుంటారేమో ఫస్ట్, తర్వాత వినాలి అనిపిస్తే కరెక్టే అనిపిస్తే వింటారు. నేను చాలా మందిని అబ్జర్వ్ చేస్తూ ఉన్నా కదా, అందరూ అంతే. అంటే ఎంతమందిని చూస్తున్నామమ్మ అనుకోవచ్చు. మా ఫ్యామిలీ ఉంటారు కదా, మా ఫ్యామిలీలో చాలా మందిని చూస్తూ ఉన్నా, అందరూ కూడా అట్లనే ఉంటారు. ఎవరో తక్కువ అండి వాళ్ళు చెప్పిన మాట వినేది. కానీ పక్కన వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ భార్య ఆడించినట్టు ఆడుతున్నాడు, వాళ్ళ భార్య చెప్పినట్టు వింటున్నారు అనుకుంటారు కదా. భలే నవ్వొస్తుంది, కామెడీ అనిపిస్తుంది. నేను కూడా అనుకుంటా ఉంటే ఓహో అన్న వీళ్ళు చెప్పినట్టే వింటారు కదా అని చెప్పేసి. ఇప్పుడు అనిపిస్తుంది ఏంటంటే ఎవరు చెప్పినట్టు ఎవరు వినరండి. వాళ్ళ స్వతహాగా వాళ్ళకి ఆలోచనలు ఉంటాయి, వాళ్ళకి నచ్చినట్టే వాళ్ళు వెళ్తారు. మనం చూసే వాళ్ళం ఏమనుకుంటాము అని అంటే వాళ్ళు చెప్తున్నారు చేస్తున్నారు అనుకుంటాం. ఎవరు చెప్పినట్టు ఎవరు చేయరు. ఏం చిన్న పిల్లల పాలు తాగుతున్నారా, ఆహా వాళ్ళు చెప్పినట్టు చాక్లెట్ ఇస్తారులే మనం చేస్తే అనుకోవడానికి. ఎవరి జీవితం మీద వాళ్ళకి అవగాహన ఉంటుంది. మనకు జరిగే వాటి నుంచి మనం చాలా నేర్చుకుంటాము. చిన్నప్పటి నుంచి మనకి ఏమైతే జరుగుతున్నాయో వాటి నుంచి కొన్నైనా నేర్చుకుంటాం కదా. నేనైతే మాత్రం చాలా నేర్చుకున్నాను అబ్బా. నాకు పెళ్ళి కాకముందు ఇంత నాలెడ్జ్ అసలు లేనే లేదు. నాకు పెళ్ళైన తర్వాత ఎదురైన అనుభవాల నుంచి నేను కొంచెం అయితే నేర్చుకున్నా. మెయిన్గా నేర్చుకుంది ఏంటంటే ఎవరిని నమ్మకూడదు. మన లేదు తన లేదు, మనం ఎక్కువ ఎవరిని నమ్ముతామో వాళ్ళు వెన్నుపోటు ఖచ్చితంగా పొడుస్తారు. మన ముందు మంచిగా మాట్లాడి మన వెనక ఏం మాట్లాడాలో అవన్నీ కూడా మాట్లాడతారనమాట. నేను మెయిన్గా తెలుసుకున్న విషయం అదొకటి. మన దగ్గర డబ్బు ఉందన్న విషయం కూడా ఎవరికి తెలియకూడదు. మనం 10 రూపాయలు ఉందంటే 40 రూపాయలు ఉందిలే అన్నట్టుగా మాట్లాడతారు. ఉందో లేదో అది మనకు మాత్రమే తెలుసు కదా. ఇంకా 50, 60 ఉందనుకునే వాళ్ళకి చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే వాళ్ళు ఎలాగైనా అనుకుంటారు, మన దగ్గర ఉందని అనుకుంటారు. ఇవన్నీ కూడా పెళ్ళైన తర్వాత నేను తెలుసుకున్న గుణపాఠాలు అనమాట. చరిత్ర అయితే సహాయం చేయాలి, లేకపోతే వదిలేయాలి. యక్షాలు అయితే చేయకూడదు. ఎక్కువ సహాయం చేసినా ఉంది కాబట్టి చేసినావు, నీకు బలిసింది కాబట్టి చేసినావు అనే వాళ్ళు కూడా చాలా మందిని చూస్తున్నాను నేను. ఇలాంటి వాళ్ళని మీరు కూడా చూస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓపికగా వీడియో అంతా విన్నందుకు చాలా thanks అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోమాకండి ఎవరు.